Welcome to special analysis. నేను ర‌మా మండ‌వ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే టిడిపిలోకి mekapati ఫ్యామిలీ అని చెప్పేసి టైటిల్ పెట్టినాను. దాని కంటిన్యూషన్గా రాజ‌మోహ‌న్ రెడ్డి అసలు ప్లాన్ ఇదే అని చెప్పేసి కూడా నేను టైటిల్ కాయిన్ చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే mekapati rajamohan reddy Nellore జిల్లాలోని రిప్రజెంట్ చేస్తూ రాష్ట్ర రాజకీయాల్ని ఒక సుదీర్ఘకాలం రాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు. ఆయన ఒక వ్యక్తిగతంగా సెల్ఫ్ ఇమేజ్ ఉన్న నేత, ఎక్కడా కూడా చిన్న అవినీతి మరగ కానీ చిన్న అవినీతి మచ్చ కానీ లేని నేత. అలాంటి నేతలు ఇవాళ రోజున అరుదుగా ఉంటారు. సో అలా mekapati rajamohan reddy Nellore జిల్లా రాజకీయాల్లోనే కాదు, తన ఏదైతే పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయాల్లో కూడా కీలక పాత్ర పోషించారు. అటు సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెన్యూర్గా కూడా కేఎంసీ లాంటి వాటితో ఆయనకి ఆ స్థాయిలో పేరు తెచ్చుకోగలిగారు. సో మొత్తానికైతే అలా mekapati rajamohan reddy చూస్తే ఉదయగిరి నుంచి అసెంబ్లీ తరఫున ఎమ్మెల్యేగా రిప్రజెంట్ చేశారు. కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్తో సుదీర్ఘకాలం పనిచేశారు. ఆయన నర్సరావుపేట ఎంపీగా కూడా పనిచేయడం జరిగింది. తర్వాత nellore ఎంపీగా కూడా పనిచేశారు. అల్టిమేట్గా మనం చూస్తే ఒంగోలు ఎంపీగా కూడా పనిచేశారు ఆయన. పర్టికులర్గా మనం చెప్పుకోవాలి అంటే 2009 ఎన్నికల్లో ఆయన nellore నుంచి ఎంపీగా ఉన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన సమయంలో ఆ పార్టీతో జగన్మోహన్ రెడ్డి అడుగులో అడుగు వేసిన మొట్టమొదటి నేత ఎవరు అంటే అది mekapati rajamohan reddy. అంత లాయల్టీ ఉన్న నేత జగన్మోహన్ రెడ్డి వెంట నడిచిన తర్వాత సో చాలామంది జగన్ వెంట పరిగెత్తారు nellore జిల్లా నుంచి ఆ తర్వాత రోజుల్లో. అలా mekapati rajamohan reddy తర్వాత వచ్చిన ఉప ఎన్నికల్లో ఆయనతో పాటు తన కొడుకు గౌతమ్ రెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డితో అప్పటికే సాన్నిహిత్యం ఉంది, ఆయన కూడా సేల్ అవ్వడం జరిగింది. అప్పుడు ఉప ఎన్నికలు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి కడప ఎంపీగా ఉంటే మేకపాటి nellore ఎంపీగా ఉన్నారు. ఆ రెండు స్థానాలకు కూడా ఉప ఎన్నికలు వచ్చాయి అసెంబ్లీతో పాటు. ఆ సమయంలో హైయెస్ట్ మెజార్టీ జగన్మోహన్ రెడ్డి సాధిస్తే ఆ తర్వాత వ్యక్తిగా మెజార్టీ సాధించిన వ్యక్తిగా మేకపాటి రికార్డులకు ఎక్కారు. ఇక మళ్ళీ ఆయన పార్లమెంటరీ పార్టీ నేతగా కూడా వైఎస్ఆర్సీపీ నుంచి కొనసాగుతూ వచ్చారు. 2014లో మరోసారి nellore ఎంపీగా గెలిచారు. అప్పుడు కూడా పార్లమెంటరీ పార్టీ నేతగా వైఎస్ఆర్సీపీ నుంచి రిప్రజెంట్ చేశారు ఆయన. తన కొడుకైన గౌతమ్ రెడ్డి కూడా అంతే హుందా రాజకీయాలు చేసేవాళ్ళు. గౌతమ్ రెడ్డి 2014లో ఎమ్మెల్యే అయ్యారు ఆత్మకూరు నుంచి. ఇక 2019 ఎన్నికలు వచ్చాయి. 19 ఎన్నికలకి తన ఆరోగ్య కారణాలు కావచ్చు, మిగతా అంశాలు కావచ్చు, మేకపాటి ఆ రోజున ఎంపీ రేస్లోంచి తప్పుకోవడం జరిగింది, పోటీ నుంచి తప్పుకున్నారు. ఈ క్రమంలో గౌతమ్ రెడ్డి మాత్రం మరోసారి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. పోటీ చేస్తే ఎమ్మెల్యేగా గెలిచి పాపం ఆయన మంత్రి కూడా కావడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు ఆయన హార్ట్ ఇష్యూతో మరణించడం జరిగింది. నాకు మంచి సన్నిహితుడు గౌతమ్ రెడ్డి. సో ఆయన పేరు తలుచుకున్నప్పుడల్లా హుందా రాజకీయాలు గుర్తొస్తూ ఉంటాయి ఆ ఫ్యామిలీ గురించి మాట్లాడేటప్పుడల్లా. సో then రాజ‌మోహ‌న్ రెడ్డి అప్పటి నుంచి కూడా గౌతమ్ రెడ్డిది ఏదైతే ఆ ఇష్యూ ఉందో, ఆయన చనిపోయిన తర్వాత వచ్చిన పరిణామాలు అవన్నీ కూడా ఆయన్ని పించి చేస్తూనే ఉన్నాయి. రాజ‌మోహ‌న్ రెడ్డి ఆహార్యం కూడా మారిపోయింది. ఎంతో అగ్రెసివ్గా ఎంతో హుందాగా ఉండే రాజ‌మోహ‌న్ రెడ్డి ఎప్పుడు కూడా తన కొడుకు మరణం తర్వాత ఆ భారాన్ని మోస్తూ డిమోరలైజ్ అయినట్టే కనిపిస్తూ ఉంటారు. అయితే అప్పుడు ఉప ఎన్నిక వచ్చింది ఆత్మకూరుకు. జగన్మోహన్ రెడ్డితో ఫస్ట్ ఇష్యూ ఎక్కడొచ్చింది రాజ‌మోహ‌న్ రెడ్డికి అంటే అక్కడే ఉప ఎన్నికకి మిగతా పార్టీలు ఎవరు మేము పోటీ పెట్టమన్నాయి, బీజేపీ ఏదో ముందుకు వచ్చింది కానీ బీజేపీకి అక్కడ అప్పుడు అంత సీన్ లేదు. అయితే అక్కడ ప్రిస్టేజ్కి వెళ్ళి మేకపాటి వద్దన్నా కూడా ఆయన ఫ్యామిలీతో భారీగా ఖర్చు పెట్టించారు జగన్మోహన్ రెడ్డి.
గౌతమ్ రెడ్డి బ్రదర్ అయిన విక్రమ్ రెడ్డి అక్కడ పోటీ చేయడం జరిగింది. ఎలాగూ గెలిచేదే అది, బట్ మెజారిటీ కోసం ప్రెస్టేజ్కి వెళ్ళారు అనేది మేకపాటి ఒక ఆరోపణ. ఆయనకి ఇష్టం లేకున్నా అలా చేయాల్సి వచ్చింది ఆ సందర్భంలో. అప్పటి నుంచే జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఆయన ముక్కుసూటిగా మాట్లాడతారనే వ్యక్తిత్వం ఉండడంతో ఎప్పుడైనా సరే తను తప్పు అనుకున్న దాన్ని తప్పని చెప్తూ ఉంటారు. ఇక ఇప్పుడు చూస్తే మనం మొన్నటి ఎన్నికల్లో మరోసారి విక్రమ్ పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. అయితే అంతకన్నా ముందే ఆయన బ్రదర్ అయిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి క్రాస్ ఓటింగ్ చేసి ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆయన వైఎస్ఆర్సీపీని వీడి బయటికి వెళ్ళటం, సస్పెండ్ అయ్యారు పార్టీ నుంచి. అయితే ఆయనకు ఉదయగిరి టికెట్ దక్కలేదు, అది వేరే విషయం. ఉదయగిరి నుంచి నేదురుమల్లి వారసుడు పోటీ చేసిన విజయ్ మొన్న ఓడిపోవడం జరిగింది. సో ఈ పరిణామాల తర్వాత పూర్తి స్థాయిలో మేకపాటి దూరంగా ఉంటూ వచ్చారు రాజకీయాలకు. మొన్న చూసాం లోకేష్ పర్యటనలో ఎక్కడో లోకేష్ని కలిసి ఆప్యాయంగా లోకేష్ని హత్తుకునే ప్రయత్నం చేశారు, లోకేష్ని ఆకాశానికి ఎత్తేశారు. అదే సమయంలో మనం చూస్తే అటు చంద్రబాబు నాయుడుతో కూడా ఆ ఫ్యామిలీకి సన్నిహిత సంబంధాలే ఉన్నాయి. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డిని తన కొడుకు ఏదైతే వర్ధంతి సందర్భంగా మాట్లాడుతూ తన కొడుకు గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అవుతూనే జగన్మోహన్ రెడ్డిని వార్న్ చేశారు. నీ చుట్టూ ఉన్న కోటరీని ఒకసారి సర్వ్ చేసుకో, లేకపోతే నువ్వు ఇంతే అయిపోతావు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి క్లాస్ పీకే ప్రయత్నం చేశారు. సో ఒక మంచి రెప్యుటెడ్ ఫ్యామిలీ కాబట్టి అలాంటి ఫ్యామిలీని కూడా పార్టీలోకి తీసుకోవాలన్న చర్చ టిడిపిలో జరుగుతూ వస్తుంది. సో ఎలాగో మేకపాటి రాజకీయాలకు దూరంగా ఉన్న మెయింటైన్ చేస్తున్నారు. ఈరోజు విక్రమ్ రెడ్డి కూడా మొన్న ఎన్నికల్లో గెలవలేదు. అటు తన బ్రదర్ అయిన చంద్రశేఖర్ రెడ్డి కూడా ఉదయగిరి టికెట్ దక్కలేదు. సో ఇలాంటి సందర్భంలో నెక్స్ట్ ఎలక్షన్ నాటికి mekapati ఫ్యామిలీ టిడిపిలోకి వెళ్ళాలి అన్న చర్చ జరుగుతోంది. అక్కడ స్థానిక క్యాడర్లో వాళ్ళ అభిమానుల్లో కూడా ఈ డిమాండ్ ఉంది. అంతేకాదు ఇక్కడ ఆత్మకూరు ఎమ్మెల్యేగా గెలిచిన ఆనం లాంటి వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్స్కి రాజకీయ విరమణ తీసుకుంటారు అన్న ప్రచారం జరుగుతోంది. సో అంటే ఆత్మకూరు tdp నుంచి నేకెడ్గా ఉంటుంది. ఇక మనం చూస్తే వెంకటగిరి నుంచి రామకృష్ణ లాంటి వాళ్ళు ప్రజెంట్ ఎమ్మెల్యేలుగా ఉన్నప్పటికీ బట్ ఏదైతే ఎస్పెషల్లీ ఉదయగిరి కాన్స్టిట్యున్సీ, ఉదయగిరి నుంచి మొన్న పోటీ చేసిన విజయ్ లాంటి వాళ్ళు కూడా అంత యాక్టివ్గా ఏం లేరు అక్కడ. సో అది మళ్ళీ మేకపాటి వైపే మొగ్గే అవకాశం ఉంటుంది, చంద్రశేఖర్ రెడ్డి వైపే. సో అందుకే తన ఫ్యామిలీ మళ్ళీ పూర్తి స్థాయిలో టిడిపిలోకి వెళ్తే అక్కడ యాక్టివ్ కావచ్చు అన్న ఆలోచన కూడా మేకపాటి ఏదైతే ఫ్యామిలీ సభ్యులు చేస్తూ ఉన్నారు మెంబర్స్. సో ఆ స్థాయిలో tdp నేతలతో వాళ్ళు టచ్లోకి వచ్చారన్న ప్రచారం కూడా ఉంది. సో మొత్తానికైతే మాత్రం మేకపాటి లాంటి ఒక నేత అటు చంద్రబాబు నాయుడుతో ఇటు లోకేష్తో కూడా వాళ్ళ ఫ్యామిలీకి సన్నిహిత సంబంధాలే ఉన్నాయి. ఆయన వస్తానంటే కూడా tdp ఆయనకి రెడ్ కార్పెట్ వేసి ఆయన్ని పార్టీలోకి తీసుకునే అవకాశం ఉంటుంది. మరి తన అనుచరుల మనోభావాల మేరకు లేకపోతే వాళ్ళ ప్రెజర్ మేరకు మేకపాటి ఆ పార్టీలోకి వచ్చే ప్రయత్నం చేస్తారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి పార్టీలోనే కొనసాగుతారా అనేది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతోంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.